నరసింహారెడ్డి గారు బాగున్నారా?
Sir good afternoon sir.
Good afternoon Narasimha Reddy.
బాగున్నా sir, good afternoon sir.
Divya ఎట్లా చదువుకుంటుంది అమ్మాయి?
Morning వస్తుంది సార్.
మంచి చదువుతుందా? ఏం పని చేస్తావు నర్సన్న నువ్వు? వ్యవసాయమా?
నేను వ్యవసాయమే సార్.
ఎన్ని ఎకరాలు ఉందే?
2 ఎకరాలు నాకు ఉన్నది సార్, వాళ్ళకు 3 ఎకరాలు ఉన్నది.
నాట్లు వేసినావా? రెండోసారి యాసంగి నాట్లు పడ్డాయా?
పడ్డాయి సార్,
పడ్డాయా?
పడ్డాయి సార్.
ఇక రెండు పంటలు పక్కా అయింది కాళేశ్వరం వచ్చినాక మీకు మంచిగా.
అవును సార్, అవును సార్. అంతకుముందు నేను ఇప్పుడు కాళేశ్వరం రాకముందు నేను హైదరాబాద్ వలస సార్.
బతకమైనావు హైదరాబాద్ అప్పుడు?
ఈ కాళేశ్వరం నీళ్ళు వచ్చినాకనే వ్యవసాయం చేసుకుంటున్నాను సార్.
చాలా సంతోషం, రెండు పంటలు పండుతున్నాయి కదా. అయితే పాప ఎట్లా చదువుతున్నది?
మంచిగా సార్.
పాప గురించి ఫోన్ చేసిన నేను. కొద్దిగా నా రిక్వెస్ట్ ఏంటంటే జర పొద్దుగాల 5 గంటలకు లేపి చదివి, జర రోజు 5ంటికి లేపాలి, ముఖం కడిగిపించి కూర్చోబెట్టాలి.
సార్. సార్ సార్
జర సాయంత్రం కూడా ఆ టీవీ బంద్ చేసినావా లేదా ఇంట్లో? సీరియళ్ళు, సినిమాలు?
ఏ బంద్ సార్, 3 రోజులు అయిపోయింది సార్. టీవీ డిస్కనెక్ట్ అయిపోయింది చేసిన ఆల్రెడీ.
మంచి పని చేసినావు, మంచి పని చేసినావు. జర్ర ఈ 2-3 నెలలు కష్టపడి బిడ్డ కోసం.
సార్ సార్
నేను సార్లకు కూడా చెప్పిన, టీచర్లకు పొద్దున మంచిగా చదివిపోయింది అని గట్టిగా స్పెషల్ క్లాసులు తీసుకోమని చెప్పిన. మీరు కూడా జర ఇంటికి వచ్చినాక మంచిగా చూసుకోండి.
సరే సార్, వాళ్ళు కూడా జర మంచిగా నేర్పిస్తారు, చూసుకుంటారు, స్పెషల్ క్లాస్ తీసుకుంటారు sir.
Thank you Narasimha Reddy, thank you.
Sir నమస్కారం.
నమస్తే యాదగిరి, బాగున్నావా?
బాగున్నా సార్. అదే ఇప్పుడు కాలువ కాడికే పోతున్నాం సార్, నవీన్ ఇట్లా.
పోతుండ్రా? నా సొంత పైసలు పెట్టి పంపిన పైపులు అవి.
సార్ సార్ చెప్పింది.
మీరందరు బాధపడుతున్నారంటే ఇక అది అయితలేదు పోతలేదు, వాడు రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు ఏమన్నా కానీ నేను పంపి చేపిస్తున్నా. మరి మీకు మీరు బాధపడొద్దని.
సార్ మేము కూడా వద్దాం అనుకున్నాం సార్. అమ్మాయి బుద్ధి బాగానే తాగుతుంది సార్ అల్లిపూర్ కాడ.
చదువుతుందా కార్తీక? ఆడనే హాస్టల్లోనే ఉందా?
హాస్టల్లో ఉంది సార్.
జర ఎక్కువ ఇక ఊకే దొలకరాకు, ఊకే దొలకరాకు, ఆడనే ఉండని ఇక 2-3 నెలలు ఆడనే ఉండని ఇక.
బాగానే అక్కడనే ఉంటుంది సార్, బాగానే తాగుతుంది.
మనకి ఈ 3 నెలలు ముఖ్యం. 10వ తరగతి మంచిగా పాస్ అయితే కార్తీకకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇవాళ రేపు ఆడపిల్లలని ఏం లేదు, అందరు ఆడపిల్లలు మగపిల్లలు అంతా ఒకటే, అందరు బాగా చదువుకోవాల్సిందే.
సార్ ఏ ఆడపిల్లలే బాగుంది సార్. నాకు ముగ్గురు అమ్మాయిలే సార్.
అదృష్టవంతుడు నువ్వు, లక్ష్మీలు పుట్టిరు నీకు, వాళ్ళే మంచిగా చూసుకుంటారు.
మేము అద్దాం అనుకున్నాం సార్. ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ముద్రా సంఘానికి అధ్యక్షుని సార్ నేనే.
అధ్యక్షుని ఉన్నావా? గుడ్ గుడ్, సంతోషం. అదిగే నేను పిల్లల కోసం ఫోన్ చేసిన ఇవాళ. అందరు పిల్లల్ని బాగా చదివిపోయింది, జర టీవీలు గీవీలు బంద్ చేసి 3 నెలలు చదివిపోయమని చెప్దామని చేసిన.
సరే సార్, ఓకే, thank you.
మంచిది తమ్మి, నమస్కారం. మొగలయ్య నమస్తే, బాగున్నావా?
Sir నమస్కారం సార్. నమస్కారం సార్.
అక్షిత బాగా చదువుకుంటుందా?
చదువుకుంటుంది సార్.
జర పొద్దున లేపాలి మొగలయ్య, 5ంటికే పొద్దుగాల నిద్ర లేపి జర ముఖం కడిగిపించి చదువుపియాలి పిల్లల్ని.
Okay sir.
ఆ టీవీ గిట్ట బంద్ చేయండి ఇంట్లో, టీవీలు సినిమాలు చూసుడు సీరియల్ చూసుడు ఈ 2-3 నెలలు జర బంద్ పెట్టుండి ఇంట్లో, టీవీని మొత్తానికే బంద్ పెట్టుండ్రి.
ఆల్రెడీ పెట్టి.
సార్ పోయినసారి మీరే చెప్పారు కదా సార్, మా కొడుకు ఇప్పుడు సెకండ్ ఇయర్.
సెకండ్ ఇయరా? కొడుకప్పుడు కూడా మాట్లాడినా నేను.
మాట్లాడినాం సార్.
అచ్చా అచ్చా. ఉత్తరం రాసిన ముట్టిందా నాది?
వచ్చింది సార్.
వచ్చింది కదా.
వచ్చింది సార్.
స్కూల్లో స్పెషల్ క్లాసులు పెట్టమని చెప్పిన 4 తర్వాత పెడుతున్నారా? పాప చదువుకుంటుందా అక్షిత?
పెడుతుంది సార్.
పెడుతుంది కదా.
చదువుకుంటుంది సార్.
అదే పిల్లలకు ఇప్పుడు
చిన్నమడుగు స్కూల్లోనే చదువుకుంటుంది సార్.
అదే పిల్లలకు టిఫిన్ పెట్టిస్తా రేపటి నుంచి నా డబ్బులతోని. పుస్తకాలు కూడా కొన్ని పరీక్ష మంచిగా అల్కగా రాయడానికి కొన్ని బుక్స్ కూడా కొన్ని పంపిస్తా. అమ్మ హరీష్ రావు మాట్లాడుతున్నా. ఏం పేరమ్మా? పోచయ్య భార్యనా?
అవును సార్, గీతను.
బిడ్డ మంచి చదువుతుందా అనుష?
మంచిగా చదువుతుంది సార్.
ఏం లేదు, అది జర పొద్దుగాల 5 గంటలకు లేపి చదివిపియాలమ్మా పిల్లల్ని. జర లేపుతున్నావా పొద్దుగాల?
సరే, లేపుతున్నా సార్.
జర లేపాలా. టీవీ బంద్ చేయి జర, సీరియల్ సినిమాలు చూడకు, పిల్లల మనసు కొట్టుకుంటుంది.
చూస్తలేం సార్.
ఒక 3 నెలల పరీక్షలు అయిపోయేదాకా టీవీ తీసేయి. స్కూల్లో కూడా వాళ్ళు స్పెషల్ క్లాసులు పెట్టమన్నా పెడుతున్నారా? సాయంత్రం టిఫిన్ పెట్టిస్తున్నా నేనే.
పెడుతుంది సార్.
కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు, మంచిగా పరీక్ష రాసి ఎక్కువ మార్కులు వచ్చేటట్టు కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు.
జర సిద్దిపేట మొత్తం జర పాస్ అయ్యేటట్టు చూడు సార్.
చేస్తామ్మా, అందుకే కదా నా తనలాటనే కదా. నేను మంచిగా చూసుకుంటా, మీరు జాగ్రత్త చదివిపోయింది జరా.
సరే సార్.
మంచిదమ్మా, నమస్కారం.